వైశ్యజాతి మనది, సేవకు మరో పేరు మనది. వైశ్యజాతి మనది, సేవకు మరో పేరు మనది. విబిజీ వ్యాము ఐవీఎఫ్ఆర్ఎన్ఏ మహాసభ వాసవి మహిళ ఎన్ఆర్ఐవిఏ వాసవి క్లబ్బు అన్ని సంఘాలు మనవేలే. వైశ్యజాతి మనది, సేవకు మరో పేరు మనది. సంస్థ పేరు ఏదైనా మన అంతరంగమొకటేనంట. ప్రపంచాన ఎక్కడున్నా మన జాతికి సేవ విన్నా. వచ్చిందంట కరోనా భూతం, తరిమి కొట్టగా తరలి వెళదాము, వయసులంతా ఏకం అవుదాము. వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. ఎక్కడ కష్టం ఉన్నా మన జేయం సాయం అంట. కరోనా వైరస్ వల్ల ప్రజలకు నష్టం కలిగేనంట. షేకు హ్యాండ్ కన్న నమస్తేలు మిన్న, బయటికెళ్లకుండా ఇంట్లోనే ఉండి సేవలు మాత్రం మెండుగా చేద్దాం. వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. పోలీసన్నలు మనకై రక్షణగా నిలుచున్నారు. సేవలు అందించే డాక్టర్లు నర్సులు తిండి నిద్రలు మానారు. పారిశుద్ధ కార్మికులు మీడియా వారందరికీ దండం పెడతాం. వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. ఎన్నో వ్యాధులు విజృంభించగా పారద్రోలగా గర్జించాము. హరి కరోనా ఎంత ఓ అణువంత, దాన్ని తరమటం మనకెంత. పొట్టి శ్రీరాములు గాంధీజీ పాటలు అహింసవాదులమేమేమో. జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు. రోసయ్య గారి టీజీ గారి ఆశీస్సులందుకుందాము. మంచి గంధపు పరిమళముల రామ సత్యనారాయణ వయసులు వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. విబిజీ వ్యామో ఐవీఎఫ్ఆర్ఎన్ఏ మహాసభ వాసవి మహిళ ఎన్ఆర్ఐవిఏ వాసవి క్లబ్బు అన్ని సంఘాలు మనవేలే. వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. వైశ్య జాతి మనది, సేవకు మరో పేరు మనది. అందరికీ నమస్కారం. నా పేరు అరుణా సుబ్బారావు, జానపద పరడి గాయని. ఈ గీతాన్ని మన వయస్సులందరికీ అంకితం చేస్తున్నాను. నేనే రాసి పాడుతున్నాను. ధన్యవాదాలు, నమస్కారం. స్ఫూర్తినిచ్చిన వారు శ్రీ రామసత్యనారాయణ గారు.